ప్రభుత్వం అందిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకొని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎదగాలని మేయర్ జక్క వెంకట్ రెడ్డి అన్నారు. బడిబాట కార్యక్రమంలో భాగంగా ఫిర్యాదుగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పర్వతాపూర్ మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాల నందు విద్యార్థిని విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి దశలోనే భవిష్యత్తు ప్రణాళికను సిద్ధం చేసుకొని ఉన్నత చదువులు చదువుకొని లక్ష్యాన్ని సాధించాలని విద్యార్థుల్లో స్ఫూర్తిని నింపారు. ప్రభుత్వ పాఠశాలలపై నమ్మకం పెంపొందించాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని తెలిపారు.
నమస్కారము. మా పాఠశాల ఎల్పియూపిఎస్ పర్వతాపూరు. ఈ పాఠశాలలో ఈరోజు పుస్తకాల పంపిణీ జరిగింది. ఈ పుస్తకాల పంపిణీకి గౌరవ ఆ, మేయర్ గారు జక్కా వెంకటరెడ్డి గారు, ఆ, మిగతా కార్పొరేటర్లు, మా ఐదవ డివిజన్ కార్పొరేటర్ అయిన స్వాతి కృష్ణ గౌడ్ గారు విచ్చేసి విజయవంతం చేశారు. ఆ, కార్పొరేటర్ గారు వాళ్ళకి ఫ్రూట్స్ కూడా పంపించారు. మేయర్ గారు, కార్పొరేటర్ గారు వీళ్ళిద్దరూ కలిసి మాకు ఆ, టీచర్ల కొరత ఉండేది. ఇంతకుముందు మామూలుగా పాఠశాలలో నలుగురు టీచర్లే ఉండేవారు, ఏడు తరగతులు ఉండేవి. సో దీనికి మేయర్ గారు, కార్పొరేటర్ గారు కలిసి నలుగురు టీచర్లని ఇస్తాననేసి చెప్పారు. దానికి మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
డ్రెస్సు డ్రెస్సులు యూనిఫామ్స్ రాలేదు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నగర మేయర్ అయినటువంటి జక్క వెంకట్ రెడ్డి గారికి మరియు స్థానిక కార్పొరేటర్ అయినటువంటి మన బోడిగ బోడిగ స్వాతికృష్ణ గౌడ్ గారికి మరియు కోఆప్షన్ జగదీశ్వర్ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నా తోటి అన్నదమ్ములకు, స్నేహితులకు, మిగతా కార్పొరేటర్లకు మరియు ప్రధాన ఉపాధ్యాయులకు మరియు ఏఏసీ చైర్మన్ పర్వీన్ గారికి మరియు సార్లకు, టీచర్స్కు మరియు విద్యార్థి విద్యార్థులకు పేరు పేరున ప్రతి ఒక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఇదే స్కూల్లో చదువుకున్నాం అందరము. ఇక్కడ నుంచి ఇక్కడనే ఇక్కడే పుట్టాము, ఇక్కడనే పెరిగి పెరిగాము మేము. నేను, ఈశ్వరెడ్డి, కృష్ణ ఇట్లా ఇక్కడనే చదువుకొని జరిగింది. మేము చదువుకో ఇక్కడ చదువు గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని మేము ముగ్గురం కలిసి ఇక్కడ కార్పొరేటర్గా ఎన్నుకోవడం జరిగింది. మీరు ఇట్లా భవిష్యత్తులో బాగా చదువుకొని మన ఊరికి, మేయర్ గారికి, మన కార్పొరేటర్ గారికి మరియు తల్లిదండ్రులకు, గురువులకు ప్రతి ఒక్కరికి పేరు తీసుకురావాలని మరీ మరీ కోరుచున్నాం. జై హింద్.
కొత్తలోనే మంచిగా సిఎస్ఆర్ ఫండ్ నుంచి మంచి టంకశాల నుంచి దాదాపుగా యాభై యాభై ఐదు లక్షలు పెట్టి ఒక మంచి నాలుగు క్లాస్ రూమ్లు, కిచెన్ షెడ్డు, అట్లా మా మున్సిపల్ నిధులు దాదాపుగా ఒక ఇరవై లక్షలమ్మా, దాదాపుగా ఇరవై లక్షలు పై చిలుకు యాభై లక్షల దాకా మున్సిపల్ నుంచి కూడా అరవై లక్షల టంకశాల నుంచి, యాభై లక్షలు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి, పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్. ఇక్కడ ఉన్న మన కార్పొరేటర్లు అందరి.
ఐదవ డివిజన్లోని ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో పుస్తకాల పంపిణీకి విచ్చేసిన మన గౌరవ మేయర్ శ్రీ జక్కా వెంకటరెడ్డి గారికి, అలాగే నాలుగో డివిజన్ నాయకుడు యాసారం మహేష్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ప్రధాన ఉపాధ్యాయురాలు శారదా గారికి, ఫర్వీన్ గారికి అందరికీ నమస్కారము. ఈరోజు ప్రభుత్వం ఎన్నో విధాలుగా విద్యార్థులకి సౌకర్యాలు కల్పిస్తుంది. ఈ సౌకర్యాలని పిల్లలు కూడా యూజ్ చేసుకోవాలని, పిల్లల తల్లిదండ్రులు కూడా యూజ్ చేసుకోవాలని దయచేసి విన్నపించుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు